వార్ టూ షూటింగ్ మొదలైపోయిందా? ఓవైపు అయాన్ ముఖర్జీతో పాటు హృతిక్ రోషన్ వార్ టూతో బిజీ అయిపోతే ఎన్టీఆర్ మాత్రం ఇంకా ఇక్కడే ఉన్నారు. పైగా దేవర షూటింగ్ కూడా ఇప్పట్లో అయ్యేలా కనిపించడం లేదు. మరి వార్ టూ పరిస్థితి ఏంటి? అసలు ఈ సినిమా సెట్స్ లో జూనియర్ అడుగు పెట్టేదెప్పుడు? దేవర, వార్ టూను తారక్ ఎలా బ్యాలెన్స్ చేయబోతున్నారు?
ఓవైపు దేవర షూటింగ్ నడుస్తూనే ఉంది. మరోవైపు నెక్స్ట్ ప్రాజెక్ట్స్ కోసం ఎన్టీఆర్ రెడీ అవుతూనే ఉన్నారు. కొరటాల శివ తెరకెక్కిస్తున్న దేవర పార్ట్ వన్ షూటింగ్లో ఏప్రిల్ రెండో వారం వరకు అందుబాటులో ఉంటారు తారక్. ఆ తర్వాత వార్ టూ వైపు వెళ్లనున్నారు ఎన్టీఆర్. ఇప్పటికే వార్ టూ షూటింగ్ మొదలైపోయింది. మార్చి సెవెన్ నుంచి జపాన్లో హృతిక్ పై షెడ్యూల్ ప్లాన్ చేస్తున్నారు. గతేడాది స్పెయిన్లో జరిగిన మొదటి షెడ్యూల్లోనూ కేవలం హృతిక్ ఒక్కడే పాల్గొన్నారు. ఇప్పుడు జపాన్లోని షావోలిన్ టెంపుల్ దగ్గర జరగబోయే షెడ్యూల్లోనూ హృతిక్ మాత్రమే ఉన్నారు. ఎన్టీఆర్ మాత్రం ఏప్రిల్లోనే వార్ టూలో అడుగు పెట్టనున్నట్లు తెలుస్తోంది. ఈ మధ్య ముంబై వెళ్లి దర్శకుడు అయాన్ ముఖర్జీతో కథా చర్చలు జరిపారు తారక్.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Devara పూర్తయినా కాకపోయినా ఏప్రిల్ రెండో వారం నుంచి వార్ టూకు తారక్ డేట్స్ ఇచ్చారని తెలుస్తోంది. అక్టోబర్ పదిన దేవర విడుదల కానుంది. అలాగే వార్ టూను ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫస్ట్ హాఫ్లో విడుదలకు ప్లాన్ చేస్తున్నారు. దేవర వార్ టూ పూర్తయ్యాకే ప్రశాంత్ నీల్ సినిమా సెట్స్ పైకి రానుంది. ఆలోపు సలార్ టూ పూర్తి చేయాలని చూస్తున్నారు నీల్. మరి ఒకేసారి ఇన్ని సినిమాలు ఎన్టీఆర్ ఎలా బ్యాలెన్స్ చేస్తారో చూడాలి.